వెళ్ళి స్నానం ఆచరించి వద్దామా?
అలాగే దేవమూర్తి.
ఏరా ఏరా ఇగో ఇది ఒక కెమెరా తెలుసు, క్యాండిడ్ రెగ్యులర్ అన్నీ తీసుకొచ్చి ఈ లెన్స్తో ఇక్కడ నుంచొని
లైవ్లో మీరు ఏం మాట్లాడినా వినిపిస్తుంది.
కనపడతా మరి. లైవ్ ఏది? అదే ఇదా?
ఒరే నీళ్ళు భలే చల్లగున్నాయిరా.
అవునురా, చల్ల చల్లగా ఉన్నాయి. రే సూర్య నమస్కారం చేద్దాం.
ఏరా. ఓం ఓం.
సెంటర్కి వచ్చామని అల్లే
రే గురుగారు వచ్చే సమయం అయింది, ఆశ్రమానికి వెళ్దాం.
అలాగే రామి.
ఇప్పుడు మైకి వచ్చే వాళ్ళకే చాలు చాలు రే, సెంటర్ ఉంటే
ఆ మూలకి ఈ మూలకి వెళ్ళిపోతారేంది బ్రో, కొద్దిగా జరగమను బ్రో.
ఏమో స్టేజ్ ముందు తిరిగేస్తారు అందరూ ఆ చివరి నుంచి చివరికి.
1 2 3 4 5 6. ఒరే మనలో ఎవరో తప్పిపోయారా?
ఎవరు తప్పిపోయారా? ఉండు, నేను కూడా లెక్క పెడతాను. 1 2 3 4 5 6.
లెక్కేసుకుని మర్చిపోయి
అవునరా, నిజంగానే మనలో ఎవరో మునిగిపోయారా.
ఉండరా, నీకు అసలే లెక్కలు రావు, నేను లెక్కిస్తాను. 1 2 3 4 5 6. అవునురా, నిజంగానే మనలో ఎవరో మునిగిపోయారురా.
ఏంట్రా నాయనలారా, ఏమి ఆపద వచ్చింది? ఏమిట్రా ఆ శోకాలు? ఎవరో పోయినట్టు.
అవునండి గురువుగారు, మీరు అన్నట్లు నిజంగానే మాలో ఎవరో పోయారు.
అవునండి గురువు గారు, మేము నదిలోకి దిగామా, తిరిగి వచ్చేటప్పటికి మాలో ఎవరో కనిపించడం లేదు.
సరిగ్గా లెక్కించారా?
లెక్కించామండి గురువు గారు, కావాలంటే మీరే చూడండి.
1 2 3 4 5 6 7. అందరూ ఉన్నారే. ఓరి పెదవల్లారా, మీరు అందరినీ లెక్కించారు కానీ మిమ్మల్ని మీరు మర్చిపోయారు.
అమ్మయ్యా, గురువుగారు లెక్కించారు కాబట్టే మనమందరం బ్రతికే ఉన్నాం రా.
మీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఇక మీరు వెళ్ళి సాధన మొదలు పెట్టండి.
అలాగే గురువుగారు.
గురుగారు గురుగారు అని గుండెలో తన్నారు కదరా.
కాదు బ్రో.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
ఏమండి?
ఏమిటే?
వర్షాలు రావడం చేత మీరు 2 నెలలుగా పురాణ ప్రసంగాలకు వెళ్ళక ఇంట్లో సామానం అన్నీ అయిపోయాయి. మీరు వెళ్ళి వస్తేనే గాని మనకు జరుగుబాటు కాదండి.
అవునా? అయితే రేపే మా ప్రయాణం. శిష్యులారా, రేపు మనం గ్రామానికి వెళుతున్నాం కాబట్టి మీరందరూ సిద్ధంగా ఉండండి.
అలాగే గురువుగారు. గురువు గారికి నమస్కారాలు.
నమస్కారం.
గురువు గారు చాలా కాలానికి మా గ్రామానికి విచ్చేశారు. మీరు ఇక్కడ కొద్దిసేపు సేద తీరండి.
ఈ రోజు రాత్రికి మీరు ఇవ్వబోయే పురాణ కాలక్షేపం గురించి మేమంతా ఎదురు చూస్తున్నాము.
ఓ ఊరి ప్రజలారా, మీకు నా యందు అపారమైన అభిమానానికి పురాణ కాలక్షేప బాధ్యత అప్పగించారు. కానీ నాకు వయసు మల్లుతుంది, నేను ఎక్కువసేపు కూర్చోలేను. కానీ నా శిష్యులను తక్కువ అంచనా వేయకండి. కానీ నా శిష్యులను నా అంతటి వాళ్ళుగా తీర్చిదిద్దడానికి నేను ఎంతగానో కృషి చేశాను.
అలాగే స్వామి.
శిష్యులారా, వచ్చిన ప్రజలకు ఏమి కావాలంటే అవి వినిపించండి. నేను వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాను.
అలాగే గురువు గారు.
వైర్లెస్ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయి. వైర్లెస్ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయి.
మొదటి రోజు పురాణ కాలక్షేపం.
అంజనా.
సభకు నమస్కారం.
నమస్తే స్వామి.
అయ్యోరంటే అయ్యోరే, ఎంత వినయం, ఎంత విధేయత, ఎంత వందనం.
సోదరి సోదరీమణులారా, ఈ రోజు చెప్పబోయే పురాణ కాలక్షేపం గురించి మీకు తెలుసా?
తెలీదు స్వామి.
అలాగే తెలియని వాళ్ళకి ఏమి చెప్పినా తెలియదు.
ఏ గురువుగారు ఏదో చెప్పారు కానీ స్వామి మాత్రం ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయారురా.
గురువు గారికి చెప్దామంటే ఆయన గుర్రపెట్టి నిద్రపోతున్నారు. ఆయనని లేపడం అపచారం కాబట్టి రేపైనా చెప్తారేమో చూద్దాం.
రెండవ రోజు పురాణ కాలక్షేపం.
సభకు నమస్కారం.
నమస్తే స్వామి.
నేను ఈ రోజు చెప్పబోయే పురాణ కాలక్షేపం మీకు తెలుసా?
తెలియదంటే ఏ తంట వస్తుందో. తెలుసు తెలుసు.
తెలిసిన వారికి చెప్పడం దేనికి?
అరే ఇంకా మళ్ళీ ఇలానే జరిగింది. రేపు కూడా ఉంది కదా, ఏమన్నా చెప్తారేమో చూద్దాం.
మూడవ రోజు పురాణ కాలక్షేపం.
సభకు నమస్కారం.
నమస్తే స్వామి.
నేను చెప్పబోయే పురాణ కాలక్షేపం మీకు తెలుసా?
తెలుసా? తెలుసా?
తెలియదు తెలియదు.
తెలుసు తెలుసు.
ఈ మాత్రం దానికి నేను ఎందుకు? తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి.
ఏమి చెప్పలేదురా, ఈ 3 రోజులు వీళ్ళని అనవసరంగా మేపాం. చితకొడదాం రండిరా.
రే చూడండి రా, గ్రామ ప్రజలు వస్తున్నారు.
అయ్యో
గురువు గారు, కాపాడండి కాపాడండి గురువు గారు.
నా శిష్యులు ఏదో ఘనకార్యం చేసినట్లు ఉన్నారు, పారిపోతే మంచిది. ఏమే కాసన్ని జనం పట్టుకురావే.
అయ్యో ఏమైందండి, ఎందుకు అలా మూలుగుతున్నారు?
ఏం చెప్పనే, చావు గండం నుంచి బయటపడి వచ్చాను, కన్నులు అట్టబోయింది.
గురువుగారు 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 గురువుగారు.
వింట్రా వెతవల్లారా, అంతా మీ వల్లే. మీ ముఖాలు నాకు చూపించకండి, ఎక్కడికైనా వెళ్ళి చావండి.
ఒరే గురువు గారు మన ముఖం చూపించొద్దన్నారా?
ఇంకా మనం బ్రతకడం వ్యర్థం రా.
గురువు గారికి మన మొహాలు చూపించకుండా ఎలా బ్రతకడం?
నేను అయ్యో కొయ్యో చూసుకుందాం రా.
కాదురా, ఈ చెట్టుకే ఊరేసుకుందాం రా.
కాదురా, ఎత్తైన కొండ మీద నుంచి దూకొచ్చురా.
ఏమైతే ఏముంది, రండి అందరం కలిసి.
అయిపోయిందన్నా? బురాన్ ఏంది?
ఏ డబ్బింగ్ చెప్పనా? ఆపాను కాబట్టి.